మిత్రులందరికీ నమస్కారం. ఇంతవరకు పర్యావరణ కాలుష్యం, దాంట్లో ముఖ్యమైన వాయు కాలుష్యం గురించి చాలా వీడియోలలో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాము. అయితే వాయు కాలుష్యం పోగొట్టాలంటే మనము విరివిగా చెట్లను నాటాలి. అందులో దేశీయ చెట్లు అయితే ఇంకా మంచిదని చెప్పి చెప్పుకున్నాం. అయితే చెట్ల యొక్క ఉపయోగాల గురించి మనకు పురాణాల నుంచి కాలం నుంచి పురాణాలలో కూడా చెప్పారు. భాగవత పురాణంలో శ్రీకృష్ణుడు ఈ గోవుల కాపర్లతో చెప్తాడు, ఈ చెట్లను చూడండి, అవి తీవ్రమైన ఎండను, గాలిని, వానను భరించి మనల్ని రక్షిస్తాయి. ఆకులు, పువ్వులు, కాయలు వివిధ రకాలైనటువంటి బహుమతులను మనకు నిస్వార్థంగా ఇస్తాయి. సో ఇలా చెట్లలాగా ఎవరైతే ఉదారంగా ఇతరులకు సహాయం చేస్తారో వాళ్ళు ధన్యజీవులు అని చెప్తాడు భాగవత పురాణంలో శ్రీకృష్ణ భగవానుడు. తర్వాత కూర్మ పురాణంలో చెట్లను ఒక కుమారునితోటి పోలుస్తారు. తర్వాత ఒక్క చెట్టు పెంచినట్టయితే ఒక బావిని కానీ లేదా ఒక చెరువును కానీ తవ్వించినంత ఫలితం వస్తుందని చెప్తారు. తర్వాత ఇక మత్స్య పురాణంలో మనకు కల్పవృక్షం గురించి దేవతలు దానవులు సాగర మథనం చేసినప్పుడు మనకు కల్పవృక్షము బయటకు వస్తుంది. కల్పవృక్షం అంటే కోరికలు తీర్చే చెట్టు. మనం ఏ కోరికలు తీ అడిగినా కూడా తీరుస్తుంది అనమాట. సో దాన్ని కల్పవృక్షం అన్నాడు. అయితే మనకు అరటి చెట్టు కల్పవృక్షంతో పోలుస్తారు. ఎందుకంటే దాని ఆకులు, కాండము, పువ్వులు మరియు పండ్లు అన్నీ మనము తింటాం కాబట్టి అరటి మొక్కని కల్పవృక్షంతో పోలుస్తారు. తర్వాత అరటి పండులో అన్ని రకాల విటమిన్లు ఉంటాయని మన ఆధునిక శాస్త్ర విజ్ఞానం కూడా చెప్తుంది. కాబట్టి దాన్ని మత్స్య పురాణంలో ఈ కల్పవృక్షం గురించి చెప్పారు. తర్వాత వరాహ పురాణంలో ఈ చెట్టు మనకు ఐదు రకాల ఉపయోగాలను ఇస్తుంది. ఐదు యజ్ఞాలు, పంచయజ్ఞాలు అని చెప్తారు. అవి ఏంటంటే కూడు, గూడ, నీడ, ఆహారం, ఔషధం. ఇవన్నీ మనకు వరాహ పురాణంలో ఇస్తాయన్నమాట. ఇక వాయు కాలుష్యం గురించి మనము ఈ దేశీయ చెట్లను పెంచటం వల్ల మనకు ఈ కార్బన్ డైఆక్సైడ్ వెళ్ళిపోయి మనకు కార్బన్ చెట్లు తీసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తుందని అప్పుడే తెలుసుకున్నాం. సో ఈ ఇట్లాంటి ఇట్లాంటి ఇన్ని రకాలైనటువంటి చెట్లను మనం విరివిగా నాటాలి. భావితరాలకు మనం ఆరోగ్యకరమైన మరియు ప్రశాంత ప్రకాశవంతమైనటువంటి వాతావరణాన్ని ఇవ్వాలి. మనం ఇప్పటి నుంచి కనీసం ఐదు వందల మీటర్లకు ఒక రావి చెట్టు కానీ, వేప చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ వేస్తేనే మన భారతదేశంలో పర్యావరణ కాలుష్యం అంతరించిపోతుందండి. లేకపోతే ముందు ముందు చాలా కష్టమవుతుంది. అయితే ఈ చెట్లను కనుక పెంచకుంటే మనము సహజమైనటువంటి ప్రాణవాయువును కోల్పోతాం. మనం ఇప్పటికే ఆల్రెడీ స్వచ్ఛమైన నీళ్లు లేక మనం నీళ్లు కొనుక్కుంటున్నాం. ఒకవేళ ఫ్యూచర్లో మనకు ముందు ముందు ఈ చెట్లను కనుక మనం రక్షించుకోలేకపోతే ప్రాణవాయువును కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. మనకు ఒక రోజుకి కనీసం మనం మూడు సి సిలిండర్ల ప్రాణవాయువుని పీల్చుకుంటాం. మనం మూడు సిలిండర్లకి దాదాపుగా రెండు వేల రూపాయలు అవుతుంది. ఒక సంవత్సరానికి కనీసం ఏడు లక్షల అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది మనకు సిలిండర్ కొనాలంటే. మనము దాదాపుగా సుమారు అరవై ఐదు సంవత్సరాలు మనము జీవిస్తాం అనుకుంటే కనీసం ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ ఐదు కోట్ల రూపాయలు మనకు ఫ్రీగా ఇచ్చేటువంటి చెట్లను విరివిగా పెంచుకోవాలండి. ఈ చెట్లను పెంచటం గురించి ఇదివరకు పురాణాలలోనే కాకుండా ఇప్పుడు ఆధునిక కవులు కూడా చాలాసార్లు చాలా పాటలు రాశారు. కొన్ని పాటలు, ఒక రెండు మూడు పాటలు వినిపిస్తాను మీకు. మనకు ఈ తెనాలి రామకృష్ణ అనే సినిమాలో సముద్రాల సీనియర్ గారు రాస్తారు. చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో, ఎన్ని కష్టాలు రాని నష్టాలు గాని నీ మాట దక్కించుకో బాబయ్య. నాటేది ఒక్క మొక్క వేసేది నూరు కొమ్మ, కొమ్మ కొమ్మ విరగబూసి వేలాదిగా ఇక కాయాలి బంగారు కాయలు, భోంచెయ్యాలి మీ పిల్ల కాయలు. రహదారి వెంట మొక్క నాటి పెంచరా, కలవాడు లేనివాడు నిన్ను తలుచురా, భువిని తరతరాల నీదు పేరు నిలుచురా, పనిచేయువాడే ఫలములారగింతురా అని పంతొమ్మిది వందల యాభై ఆరులోనే సముద్రాల గారు మనకు ఈ సినిమాలో రాశారు. మనం సినిమాలలో పాటలు వింటాం, ఆనందిస్తాం, కానీ ఆ పాట యొక్క ఉపయోగం, పాటలో ఉన్నటువంటి విషయాన్ని మనం తీసుకోము, మనం చెట్టు గురించి ఆలోచించము. ఇంకో కవి రాస్తారండి, చాలా చాలా అంటే సంపదకు నిలయమైన ఓ చెట్ట, జంతువులను పోషిస్తున్న మంచి మనస, నిన్ను నీవు పోషించుకుంటూ ఇతరులను నీవు ఆదరిస్తావు కదా. చెట్టంత మనిషి అంటే ఎత్తులో కాదు సుమా, పది మందికి ఉపయోగపడే చెట్టను చెట్టే జీవనోపాధి సుమా. లేత చిగురాకులు కోయిలకు పంచి నీ ఇంట్లో మధురగానములు వినిపించావు. నీ పువ్వుల తీయనైన తేనెలు పంచి తుమ్మెదలకు కమ్మని విందు చేశావు. చిలుకలకు మధురమైన పండ్లను ఇచ్చి స్వచ్ఛమైన మాటలతో సంతోషించావు. కలుషితమైన గాలిని పీల్చి జీవులకు ప్రాణవాయువునిచ్చావు. జీవుల కొద్ది సహాయం చేసిన జీవితమంతా వారికి కృతజ్ఞత చూపావు. నీలో ప్రతి భాగము అందరికీ పంచి గొప్ప దాన గుణమునకు గుర్తుగా నిలిచావు. దిక్కులేని పక్షి జాతికి రెండు చేతులు చాచి ఆశ్రయమిచ్చావు. నీ సత్కార్యాలకు ఆశ్చర్యమేసే బాటసారులకు సేదదీర్చి కౌగిలిస్తివి. శరీరమంతా దానం చేశావు. పళ్ళ కోసం రాళ్లతో తన్నులు భరించావు. దానగుణంలో సర్వప్రాణులు నీకే నమస్కరిస్తాయి. కాళ్ళు కదపని గొప్ప ధనవంతుడా, సూర్యుని చేత ఆహారం ఆరగించి ఆకులనే పాత్రలుగా చేసిన భాగ్యవంతుడా, భావితరాలకు విత్తనాలు దాసే రైతువా. అంటే ఇక్కడ చెప్తాడండి, కాళ్ళు కదపని గొప్ప చెట్లు కాళ్ళు కదపదా, కాళ్ళు కదలకుండానే ఇంత మనకు ఇస్తున్నాడు. అంటే ధనవంతుడు. సూర్యుని చేత ఆహారం ఆరగించి, సూర్యుని యొక్క సూర్యరశ్మిని తీసుకుని పత్రహరితం చెట్ల నుంచి ఆకులనే పాత్రలుగా చేసిన భాగ్యవంతుడా. అంటే మనం అన్నం భోంచేసేటప్పుడు పాత్రలు తీసుకుంటాం. ఆయన ఆకులను పాత్రలుగా చేసి ఆకుల మీద సూర్యరశ్మిని వేసుకొని ఆహారాన్ని చేసి భావితరాలకు విత్తనాలు అందించే రైతు. ఆహారం సమకూర్చే ఓ బ్రహ్మ, పక్షులకు ఆశ్రయం ఇచ్చే ఓ విష్ణు, కాలుష్యాన్ని తొలగించే మహాశివ, త్రిమూర్తుల రూపం నీవే కదా. సమస్త ప్రాణులకు ఆప్తమిత్రుడా, గాలికి తలవించి తల వంచి గౌరవిస్తావు. మానవులు నీవు నరుకుతా అంటే చూస్తూ సంతోషంగా శరీరం అర్పిస్తావు. నీకేమో మానవుడు మిత్రుడు, మానవులకు నీవేమో శత్రువు. కూర్చున్న కొమ్మనే నరుకుతామంటున్నాడు, తననే తనను నాశనం చేసుకున్నాడు. కాబట్టి ఓ మేధావులారా, మనసు పెట్టి ఒకసారి ఆలోచించండి. ఒక్క మొక్కనైనా నాటండి, పోషించండి, పెంచండి. ఇంకొక ఆయన చెప్తాడు, కడుపు నింపే కూడు నేనే, నీడనిచ్చే గూడు నేనే, నువ్వు కట్టే బట్ట నేనే, ఆయువు నేనే, ప్రాణవాయువు నేనే, కాడి నేనే, పాడె నేనే, నిన్ను కాల్చే కట్టె నేనే, నేను తరువును నీ బ్రతుకు తెరువును, కన్ను విప్పి కాంచరా ఒక్క మొక్కైనా పెంచరా. కాబట్టి మన భావితరాల కోసం ఇప్పటి నుంచి విరివిగా చెట్లను నాటి మన పర్యావరణాన్ని కాపాడుకుందాం.